నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు తాము చేపట్టినటువంటి పనుల్లో లోపాలు రాకుండా జాగ్రత్త పడుతుండాలి. పరిశోధనా రంగాలపైన ఆసక్తి పెరుగుతూ ఉంటుంది. సంఘంలో గౌరవాలను పెంచుకునే ప్రయత్నాలు కలిసి వస్తుంటాయి. కుటుంబపరమైనటువంటి దేవాలయ సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి పంచరత్న స్తోత్రమును పారాయణం చేయండి. వృషభ రాశి వారు ఆధ్యాత్మికపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఉన్నతపరమైనటువంటి లక్ష్యాలతో పనిచేసి శుభాలను పొందుతూ ఉంటారు. ఇతరులకు సహకారం చేయటం వలన పుణ్యబలాలు పెరుగుతూ ఉంటాయి. కుటుంబపరమైనటువంటి కార్యక్రమాల్లో, ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీకృష్ణుడు. మీరు చేయవలసిన పూజ అచ్యుతాష్టకమును అలాగే దక్షిణామూర్తి స్వామి వారి స్తోత్రమును రెండూ కూడా పారాయణం చేయండి. మిథున రాశి వారు ఇతరులతో వ్యవహరించే సందర్భంలో జాగ్రత్తగా ఉంటుండాలి. వేరువేరు రూపాలలో మిమ్మల్ని అవమానపరిచేటటువంటి సందర్భాలు ఉంటుంటాయి. ఇతరుల ద్వారా మీరు పొందినటువంటి కష్టమును మర్చిపోయే ప్రయత్నం చేయండి. భవిష్యత్తు అంతా ఆనందంగా ఉంటుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీపాద శ్రీవల్లభ స్వామివారు. మీరు చేయవలసిన పూజ సిద్ధమంగళ స్తోత్రమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వార్లకు సామాజిక అనుబంధాలు కలిసి వస్తుంటాయి. కుటుంబపరమైనటువంటి కార్యక్రమాలుంటాయి. దంపతుల మధ్య అనురాగాలు పెరుగుతూ ఉంటాయి. స్నేహితులను కలుసుకుంటారు. పూజా కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి నవరత్న మాలా స్తోత్రమును పారాయణం చేయండి. సింహరాశి వారు ఈరోజు వ్యతిరేకులపైన విజయాలను సాధించుకోగలుగుతారు. మీరు ఇచ్చినటువంటి బాకీలను తిరిగి సంపాదించడం కష్టమవుతుంది. ఒత్తిడి కూడా పెరుగుతూ ఉంటుంది. అనారోగ్య సంబంధమైనటువంటి భావనలు ఏర్పడుతూ ఉంటాయి. ఆరోగ్యాలను జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ మేధా దక్షిణామూర్తి స్తోత్రమును పారాయణం చేయటం, పేదవారికి అన్నదానం చేయటం మంచిది.
కన్యారాశి వారు వృత్తి వ్యాపారాల్లో జాగ్రత్తగా ఉంటుండాలి. మానసికమైనటువంటి ప్రశాంతతను కోరుకుంటూ ఉంటారు. నిర్ణయ లోపాలు లేకుండా వ్యవహరిస్తూ ఉండాలి. పిల్లల యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దత్తాత్రేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి ఔదుంబర పాదుకా స్తోత్రమును పారాయణం చేయండి. తులారాశి వారు వ్యక్తిగతంగా సౌకర్యాలను పెంచుకునే ప్రయత్నం చేస్తారు. ఇతరుల వలన ఇబ్బందులు ఏర్పడుతూ ఉంటాయి. వాహన సౌఖ్యాలు ఉంటుంటాయి. ఆహార విషయాల్లో సమయపాలన పాటించటం మంచిది. ప్రాథమిక విద్యలో ఇబ్బందులు కనిపిస్తుంటాయి విద్యార్థులకు. ఈరోజు మీకు అనుకూలించే దైవం దత్తాత్రేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి వజ్రకవచ స్తోత్రమును పారాయణం చేయండి. వృశ్చిక రాశి వాళ్లకు విద్యా సంబంధమైనటువంటి అంశాల్లో ఆసక్తులు పెరుగుతూ ఉంటాయి. మీకు వేరు వేరు రూపాలలో సహకారాలు అవసరమవుతూ ఉంటాయి. కుటుంబ సభ్యులతో కలిసి ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ప్రచార ప్రసార సాధనాలకు దూరంగా ఉండటం మంచిది. ఈ రోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ దక్షిణామూర్తి స్వామి వారి స్తోత్ర పారాయణం, శివార్చన చేసుకోవటం మంచిది. ధనుసు రాశి వాళ్లకు ఈరోజు మధ్యవర్తిత్వాలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఇతరులతో మాట్లాడే సందర్భంలో జాగ్రత్తగా ఉండాలి. వేరువేరు కార్యక్రమాలు చేపట్టినప్పుడు ఆర్థిక విషయాలతో కూడినప్పుడు చాలా చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉండాలి. అలాగే అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకోకుండా దూరంగా ఉండటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం హయగ్రీవ స్వామివారు. మీరు చేయవలసిన పూజ హయగ్రీవ స్తోత్ర పారాయణం చేసుకోవటం మంచిది. మకర రాశి వాళ్లకు ఈరోజు శారీరక శ్రమలు పెరుగుతూ ఉంటాయి. పనులు చేపట్టడంలో ఆలస్యాలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఆలోచనలను సానుకూలంగా మార్చుకోవటం మంచిది. నిత్యావసర సంబంధమైనటువంటి ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం కులదేవత. మీరు చేయవలసిన పూజ శివాలయంలో అర్చన నిర్వహించి కులదేవతకు పరమాన్నమును నివేదన చేయండి. కుంభరాశి వారు విశ్రాంతి కోసం ప్రయత్నం చేస్తుంటారు. అనవసరమైనటువంటి ఖర్చులు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. మానసికమైనటువంటి ఒత్తిడి పెరుగుతుంది. దేహ సంబంధమైనటువంటి అనారోగ్యాలు ఆందోళనకు గురి చేస్తుంటాయి. ప్రశాంతతంగా ఉండేందుకు ప్రయత్నం చేయండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం నృసింహ సరస్వతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి అష్టకమును పారాయణం చేయటం మంచిది.
మీనరాశి వారు తమ వద్ద పనిచేసేటటువంటి వ్యక్తుల యొక్క సహకారాన్ని కోరుకుంటూ ఉంటారు. ఇతరులపైన ఆధారపడుతూ పనులను పూర్తి చేస్తూ ఉంటారు. ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల్లో పాల్గొంటారు. అనవసరమైనటువంటి ఖర్చులను, అనవసరమైనటువంటి జోక్యములను తగ్గించుకుంటూ ఉండాలి. వేరు రూపాలలో ప్రయాణాలు చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ కార్తవీర్యార్జునుడు. మీరు చేయవలసిన పూజ కార్తవీర్యార్జున స్తోత్రమును పారాయణం చేయటం మంచిది. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.